Hi hello, welcome back to my channel. చూసారు కదండి, మొంథా తుఫాన్ ప్రభావంతో మా యొక్క మదర్లో హనుమాన్ కాలనీ, ముస్లిం కాలనీలో ఉన్న పరిస్థితి ఇదండి. చెట్లు కూడా ఒక్కొక్క చోట పడిపోవడం అయితే జరిగింది. ఇళ్ళ మధ్య నీరు చేరి అక్కడ నివసించే ప్రజలైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళని పునరావాస కేంద్రాలకైతే కొంచెం పంపించడం కూడా జరిగింది. కానీ చాలా ఇబ్బందికరంగా వాతావరణం ఉందండి ఇక్కడ. ఇళ్లల్లో కూడా నీళ్ళు వచ్చాయి. ఇక మా ఇంటి దగ్గర అయితే మొంథా ఎఫెక్ట్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇళ్లల్లోకి నీళ్ళు అయితే రావడం లేదులే కానీ, కాకపోతే మొత్తం చుట్టూ బురదమయమైపోయి నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండే పరిస్థితి. ఇది మా చిచ్చరబుడ్డండి. చూడండి, మెట్లు పైకెక్కి ఎలాగ చూస్తుందో, సర్వే చేస్తుందన్నమాట. వర్షం ఎలా పడుతుంది, ఏంటి, గాలులు ఎలా వస్తున్నాయని మొత్తం సర్వే చేస్తుందండి. ఈవిడ గారికి బయట పెత్తనాలు ఎక్కువ అండి. మళ్ళీ వర్షంలోకి మాత్రం వెళ్ళదు, అక్కడ కూర్చొని చూస్తూ ఉంటుందన్నమాట. చూడండి మా వాతావరణం ఎలా ఉందో. మొత్తం చుట్టూ మా ఇంటి చుట్టూ, ఇంటి పక్కన చుట్టూ కూడాను వెనుక ఎటు చూసినా పొలాలు, చెట్లు అంతే ఉంటాయండి. పెద్ద గాలులు అయితే వస్తున్నాయి, చెట్లంతా బాగా ఊగుతున్నాయి. అదిగో చూడండి, మొత్తం బురదమయం అన్నమాట. ఇంట్లో నుంచి ఎటు బయటకు వెళ్ళడానికి లేదు, ఎవరో రావడానికి లేదు, అలాగుంటుందన్నమాట పరిస్థితి. ఈ పరిస్థితికి తోడు గాలి ఒకటి ఎక్కువగా రావడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి చెట్లు కూడా చాలా అల్లాడిపోతున్నాయి. చూడండి, గోంగూర, ఎర్ర గోంగూర చెట్టు నాకు రాజేశ్వరి గారు ఇచ్చారండి. ఆ ఒక్క చెట్టుని కాపాడుకుంటూ వస్తున్నది పడిపోయింది. చూడండి, బంతి చెట్టు ఎంత బాగుందో కదా, పువ్వుల చెట్టు నిండా ఉన్నాయండి, మంచిగా బుద్దగా మొత్తం పడిపోయింది. కనకాంబరాలు, ఇక కాస్మోస్ అయితే విరిగిపోయిందండి చెట్టు. చూసారా, గాలికి చెట్టు నిండా పూలుండి ఎంతో అందంగా ఉండేదండి మా గార్డెన్లో. అది అన్నీ ఇలా పడిపోయాయి. చూస్తుంటే చాలా బాధగా అనిపించింది. కానీ మనం ఏం చేయలేం కదా, ప్రకృతి అలా ఒక్కొక్కసారి మనల్ని పరీక్షిస్తుందన్నమాట. చూసారా ఎంత ఇదిగా ఉందో, బయటికి రాలేని పరిస్థితి అన్నమాట. అంత ఘోరంగా ఉందండి మా వైపు కూడాను. మొత్తం ఎక్కడికక్కడ నీళ్ళు ఆగిపోయినాయి. ఎవ్వరూ కనిపించట్లేదు, ఎవ్వరూ బయటకు కూడా రావట్లేదు అన్నమాట. చూసారా?
ఈవిడ గారు అలానే చూస్తూ కూర్చున్నారండి. ఎంతసేపు అయినా అక్కడి నుంచి అయితే కదలడం లేదు. సరే ఎంతసేపు చూస్తుంది కదా అని నేను కూడా పైకెక్కి మళ్ళీ ఒక రౌండ్ వేసానండి. అది టెస్ట్ చేస్తుందనమాట, గాలి ఎలాగొస్తుంది ఏంటి. మంచిగా చల్లగాలి వస్తుంటే మంచిగా చూసుకుంటూ హాయిగా కూర్చొని చూస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి రోజు కూడా అక్కడ నుంచి కూర్చొని ఎవరు వచ్చినా కానీ కాకులు, పిచ్చుకలు, ఉడతలు వేటిల్ని కూడా రానియదండి. అక్కడ కూర్చొని వాటి మీద ఫైటింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇక అది అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళానండి. బయట చెట్లు వేసాను కదా కొన్ని, ఎలాగున్నాయో అని చెప్పేసి వెళ్ళాను. అవి కూడా పడిపోయినాయండి. చాలా బాధ అనిపించింది నాకు. సిటీజీ అదే శ్రీనిలయంలో ఇచ్చినటువంటి బంతి మొక్కలు ఎల్లో ఆరెంజ్ మంచిగా పూలతోటి ఉన్నట్టుందండి. కానీ ఇప్పుడు మొత్తం కూడా అవి చూడండి ఎలాగ పడిపోయాయో. చాలా బాధ అనిపించింది ఇవి ఇలా చూస్తుంటే. ఈ కాస్మోస్ కూడా ఇలా పడిపోవడం జరిగింది. చూసారు కదా ఎలాగ అయిపోతున్నాయో చెట్లు కూడాను. మరి ఈ వీడియో మీరు పూర్తిగా చూసి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.